Praise the Lord. తెల్లవారుజాము ప్రార్థనలు దయచేసి ఏకీభవించండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మీకు భారంగా ఉన్న సమస్య, ఒక్క సమస్య గురించి మాత్రమే ప్రార్థన చేసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. మీరు కునుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. ఈ నూతన దినంలో నా ప్రభా మేము క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టి నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభా, మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఎంతో మంది మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు కూడా నా తండ్రి తెల్లవారుజామున ఈ సమయంలో మీకు మొరపెట్టాలని, మీతో మాట్లాడాలని ఎంతో ఆశతో ఉంటుంటారు నా ప్రభా. కానీ మెలకువ రావట్లేదని బాధపడుతూ ఉంటుంటారు. కానీ నా ప్రభా మేమే పాటి వారం నా తండ్రి. మీ కృప మా మీద ఉంచి నా ప్రభా మమ్మల్ని తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా యేసయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా? అందుని బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే నా ప్రభా ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలతో నా తండ్రి కన్నీరు కారుస్తున్నారు, ఎంత వేదనతో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు నా ప్రభా, నిరుత్సాహంలో నిస్పృహల్లో ఉన్నారు, ప్రతి ఒక్కరి సమస్య నా దగ్గరకు వచ్చింది కాదు నా తండ్రి. నేనే పాటిదాన్ని నా ప్రభా. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి మరి ఏ ఏ అవసరతలు నా ప్రభా వారు మీ పాదాల దగ్గర పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరి సమస్యకి పరిష్కారం పంపించమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి ప్రార్థనకి జవాబు పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా, అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ కృప తోడుగా ఉంచండి నా తండ్రి. మరెవరెవరైతే ఈరోజు నీట్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నారో నా ప్రభా, బిడ్డలు నా తండ్రి ఎగ్జామ్స్ రాయడానికి వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు నా తండ్రి. మీ చిత్తం అయితే నా ప్రభా మీ జ్ఞానం బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి, మరి మీరే బిడ్డలకు తోడుగా ఉండి చదివింది ఏది కూడా మర్చిపోకుండా మరి గుర్తుంచుకునే జ్ఞాపక శక్తి నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించి నూతన జ్ఞానం, నూతన జ్ఞాపక శక్తి, నూతన బలము, నూతన శక్తితో నా ప్రభా బిడ్డలను నింపి క్షేమంగా వారి ఎగ్జామ్ సెంటర్లకు తీసుకెళ్లి అంతే క్షేమంగా వారి గృహాలకు చేర్చమని అడుగుచున్నాం ప్రభా. బిడ్డలు రాసే ఎగ్జామ్లో మీరే తోడుగా ఉండండి నా ప్రభా. మరి ఎవరెవరైతే నా తండ్రి ప్రార్థించమని నా ప్రభా భారంగా ప్రార్థన చేస్తున్నారు, మొదటి వారికి మీ జ్ఞానంతో బిడ్డలు నా ప్రభా నింపండి నా తండ్రి. లోకం వైపు లోకస్తులాగా నేను ఎగ్జామ్ బాగా రాయాలి, బాగా పాస్ అవ్వాలి, మంచి మార్కులు రావాలని లోకస్తులాగా బిడ్డలు ఆలోచింపనివ్వద్దు. నా తండ్రి జ్ఞానం నాకు ఇస్తే చాలు, నా తండ్రి జ్ఞానం నేను పొందుకుంటే చాలు, ఖచ్చితంగా నా తండ్రి నన్ను ముందుకు నడిపిస్తాడు అనే ప్రభు విశ్వాసాన్ని బిడ్డలో బలపరచు నా తండ్రి. ఆ తల్లిదండ్రులు కూడా నా ప్రభు భయాన్ని తీసివేసి ధైర్యాన్ని ఇవ్వండి నా ప్రభు. నా తండ్రి నా బిడ్డలకు తోడుగా ఉంటాడు, నా తండ్రి నా బిడ్డలకు తోడుగా ఉంటే నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి అని నా ప్రభు విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలకు నా ప్రభు మంచి జ్ఞానం, జ్ఞాపక శక్తిని మీరు అనుగ్రహించి రాసేటప్పుడు నా తండ్రి ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ బలము శక్తితో బిడ్డలు నింపండి నా ప్రభు. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభు ఇంకా మా పరిస్థితి మారలేదమ్మా, అలాగే ఉంది, వారి కుటుంబ పరిస్థితి మారలేదన్నా ప్రభు ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, ఆర్థిక పరంగా, అప్పుల పరంగా అప్పులు ఎక్కువైపోయాయి, అవి ఎలా తీర్చాలో తెలియట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో, కృంగిపోతున్నారో నా తండ్రి, బిడ్డలు ఏదైనా విషయంలో నా ప్రభు తెలియక తప్పు చేసింటే క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, మీరు తప్ప మాకెవరున్నారు నా తండ్రి. బిడ్డల కన్నీరు కారుస్తుండగా వారు చేసిన తప్పు వారు గ్రహించుకునే హృదయం ఇచ్చింది మీరే నా తండ్రి. బిడ్డలు పశ్చాత్తాప పడుతుండగా నా ప్రభు ఒక్కసారి వారి గృహాలు దర్శించి, వారి కుటుంబాలు దర్శించి, కుటుంబాల్లో ఏమేం గొడవలు ఉన్నాయో, ఏ ఏ సమస్యలు ఉన్నాయో, అవి ఆర్థిక పరమైన అనారోగ్య సమస్యలైనా సరే, అప్పుల సమస్యలైనా నా తండ్రి యేసు నామంలో అవి తీసివేసి నా ప్రభ మీ నూతన ఆశీర్వాదంతో నా ప్రభ కుటుంబాలను నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో నెలల నుంచి ప్రార్థనలు చేస్తున్నారు, అయినా సరే జవాబు పొందుకోలేకపోతున్నారంటే ఏ విషయంలో బిడ్డలు జారిపోతున్నారు, ఏ విషయంలో మీ మనసు నొచ్చుకునే బిడ్డలు ప్రవర్తిస్తున్నారు నా ప్రభ. దయచేసి నా తండ్రి బిడ్డల ప్రభ వారి చేసిన తప్పు వారు గ్రహించుకునే జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం ప్రభా. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభా, వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి ఆర్థిక సమస్యల నుండి నా ప్రభా, అప్పుల నుండి నా తండ్రి ఆ బిడ్డలు విడిపించండి నా ప్రభా. మీ కృప బిడ్డలకు తోడుగా ఉంటే చాలు, నూతన ఆశీర్వాదంతో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే గర్భఫలం కోసం ఎవరైతే నా ప్రభా మీ పాదాలు పట్టుకుని కన్నీరు కారుస్తున్నారు, హన్నా వలె నా తండ్రి వారి హృదయాన్ని కృమ్మరించేలా వారికి ఆ ప్రార్థన నా ప్రభా బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మరి హన్నా ప్రార్థించినప్పుడు, హృదయాన్ని కృమ్మరించినప్పుడు, మూలుగులతో మొరపెట్టినప్పుడు నా తండ్రి మొదట ఆమెకున్న దుఃఖాన్ని తీసివేశారు. తర్వాత నా ప్రభా మీ కృపను బట్టి నా తండ్రి మరి ఆ తల్లిని ఆశీర్వదించి నా ప్రభా బిడ్డను అనుగ్రహించారు. అటువంటి కృప నా ప్రభా బిడ్డలకి అనుగ్రహించండి. అన్న అంత గొప్ప వాళ్ళం కాదు, ఆమె పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే నా తండ్రి బిడ్డల కన్నీరు కారుస్తుండగా బిడ్డల గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే గర్భఫలం మీ కృపను బట్టి పొందుకున్న వాళ్ళ తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభా. మరి ఆ తల్లి కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ కృపలో మీ హస్తంతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. డెలివరీ, నార్మల్ డెలివరీని బిడ్డలకు దయచేయండి నా తండ్రి. ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా.
అలాగే నా తండ్రి, వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో నా తండ్రి, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. వివాహాలు మరి వయసు దాటిపోతుంది, అయినా ఇంకా వివాహం అవ్వట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో వారికి నా ప్రభు ఒక దారి చూపించండి నా తండ్రి. మీ చిత్తంలో నా ప్రభు మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునే అటువంటి బిడ్డలు మీ బిడ్డలకి జతపరిచి వారి వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభా మరి ఉద్యోగం నా తండ్రి ఇంకా ఉద్యోగానికి పిలవలేదు అని నా ప్రభా ఎవరైతే నా తండ్రి బాధపడుతున్నారు, సంవత్సరం అయిందని చెప్పారు, ఉద్యోగానికి సెలెక్ట్ అయింది కానీ ఇంతవరకు మరి ఉద్యోగానికి రమ్మని కాల్ రాలేదని ఎవరైతే బాధపడుతున్నారు ఆ తల్లిని ఆ బిడ్డను ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా ప్రభా. ఒకవేళ నా తండ్రి లోకస్తులాగా బిడ్డలు ఆలోచిస్తున్నారేమో, మీకు అసాధ్యమైనది ఏది లేదని బిడ్డలు ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభా మరి మీ కృపను బట్టి ఆ బిడ్డ ఉద్యోగాన్ని పొందుకునేలా అతి త్వరలోనే నా ప్రభా ఆ బిడ్డ ఉద్యోగానికి వెళ్లేలా అద్భుత కార్యాన్ని వారి జీవితంలో జరిగించు నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నా ప్రభా, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, యాక్సిడెంట్ హాస్పిటల్లో ఉన్నారు, ప్రమాదాల్లో చిక్కుకునే హాస్పిటల్లో ఉన్నారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండి నా ప్రభా మరి కడుపులో గడ్డలతో నా తండ్రి, అలాగే నా ప్రభా యూరిన్ ఇన్ఫెక్షన్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, అలాగే నా తండ్రి కంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో మరి కంటికి ఆపరేషన్ చేశారు, కన్ను సరిగా కనిపించట్లేదని ఏ సిస్టర్ అయితే బాధపడుతుందో నా ప్రభా ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. క్యాన్సర్తో బాధపడే వాళ్ళు నా ప్రభా, గర్భాశయ క్యాన్సర్తో, థైరాయిడ్తో, నడువు నొప్పితో నా తండ్రి, కాళ్ల వాపుతో, షుగరు, బీపీతో బాధపడేవాళ్ళు నా ప్రభా, అలాగే నా తండ్రి గర్భాశయంలో నీటి బుడగలు ఉన్నాయని ఎవరైతే నా తండ్రి బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి యేసు నామములో సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభా. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మరి బిడ్డలు మీ గొప్పతనం తెలుసుకునేలా, మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా తండ్రి బిడ్డల మీద మీ హస్తం ఉంచి ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయతో క్షమించి నా ప్రభా, పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా తండ్రి వారు చేసిన తప్పు క్షమించి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభా. పక్షపాతంతో మంచంలో ఉన్న వాళ్ళు, ఫిట్స్తో బాధపడే వాళ్ళు, నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళు నా తండ్రి, కనీసం ప్రార్థన చేయడానికి కూడా లేవలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో నా ప్రభా, హిజ్కియా నా తండ్రి మరణం దాకా వెళ్ళి నా ప్రభా లేవలేని స్థితిలో ఉండి గోడ తట్టు తిరిగి ప్రార్థన చేసినప్పుడు, కన్నీరు కార్చినప్పుడు, హిజ్కియా ఇదిగో నీవు కన్నీరు కార్చుట నేను చూశాను, నీకు 15 సంవత్సరాల ఆయుష్ ఇదిగో తిరిగి నేను ఇస్తున్నాను అని నా ప్రభా ఎంత గొప్ప అద్భుత కార్యాన్ని చేసిన దేవా, మరి బిడ్డలు నా ప్రభా లేవలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో, అనారోగ్యంతో నా ప్రభా వేదనలో ఉన్నారు, మనశ్శాంతి లేకుండా ఉన్నారు, ప్రతి ఒక్కరికి నా ప్రభా నూతన స్వస్థత బిడ్డలకు అనుగ్రహించి హిజ్కియా గారు అంత గొప్ప వాళ్ళకు కాదు నా తండ్రి, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డలకు కూడా నూతన ఆయుష్ నా ప్రభా మీరే అనుగ్రహించమని అడుగుచున్నా. మీకు అసాధ్యమైనది ఏది లేదు నా తండ్రి, మీ కృప ఉంటే చాలు నా ప్రభా. మీ చేతి స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదు.
మీరు మాట మాత్రము సెలవిస్తే చాలు నా తండ్రి. మీ స్వరం వినే అర్హత కూడా లేని వాళ్ళు మీ చిత్తం అయితే నా ప్రభ ఆ ధన్యత మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా మీకు దగ్గర అవ్వాలి నా తండ్రి. ప్రతి ఒక్కరు వారి ఆలోచనల్లో మీరే ఉండాలి. ప్రతి ఒక్కరు చేసే పనిలో మీ మీదే ఆధారపడాలి. ఏ పని ప్రారంభించాలనుకున్నా మొదట మీ మీద ఆధారపడి మీ కృప మీ చిత్తం ఏదో తెలుసుకుని ఆ పని మొదలు పెట్టేలా వారికి నా ప్రభ నూతన ఆలోచనలు కలిగించండి నా తండ్రి. నూతన హృదయాన్ని, నూతన ఆశీర్వాదాలతో కుటుంబాలను నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే దూర ప్రాంతాలకి నా ప్రభ దూర దేశాలకి పనుల కోసం వెళ్ళారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి నా తండ్రి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన నేను భయపడను, నా తండ్రి నాకున్నాడని నా ప్రభ మరి దావీదు గారు చెప్పినట్టుగా బిడ్డలకు కూడా అటువంటి ధైర్యాన్ని నా ప్రభ బిడ్డలకు కలిగించండి. ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ప్రమాదాలు బిడ్డలకు రాకుండా, ఎవరు వాళ్ళ మీద నా తండ్రి నిందలు వేయకుండా, అపవాదు వేయకుండా నా తండ్రి, ఎవరు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా పని దగ్గర బిడ్డలకు మీరే తోడుగా ఉండండి. వారు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారు బిడ్డలకు నా ప్రభ ఆ యజమానులకు నా తండ్రి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని, వారు చేసిన పనికి తగిన జీతాన్ని నా ప్రభ మరి బిడ్డలకు ఇచ్చేలా వారి మనసులు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పులతో నా ప్రభ దూర ప్రాంతాలకు, దూర దేశాలకి వడ్డీలు కట్టలేకపోతున్నామన్నారు. ఆ వడ్డీల నుండి, అప్పుల బాధ నుండి బిడ్డలు విడిపించండి నా ప్రభ. తప్పు మాదే నా తండ్రి, మా సొంత ఆలోచనతో అప్పులు చేస్తుంటాం నా తండ్రి. మా సొంత ఆలోచనతోనే ముందుకు వెళ్ళారేమో నా ప్రభ బిడ్డలు, వారి సొంత జ్ఞానం మీద ఆధారపడ్డారేమో, క్షమించండి నా ప్రభ, తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే బిడ్డలు నా తండ్రి కన్నీరు కారుస్తున్నారు, ఎటు దిక్కుతోచిన స్థితిలో ఉన్నారు, తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. అయినా సరే బిడ్డల మీద జాలిపడి కనికరపడి తప్పు చేసినా కూడా బిడ్డల మీద జాలి కలిగి నా ప్రభ అప్పు తీరే దారి వారికి చేయదగిన పని వాళ్ళకు చూపించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అప్పు తీరే త్వరగా తిరిగి తీరేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే నా ప్రభ చేయబోదులకు మరి అప్పు ఇచ్చాము కానీ తిరిగి మాకు ఇవ్వట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో వారు ఇచ్చిన డబ్బులు ప్రభు మరి తీసుకున్న వాళ్ళ హృదయాలు మార్చి కఠినమైన హృదయాలు కరిగింపజేసిన తండ్రి తిరిగి నా ప్రభ బిడ్డలకు ఇచ్చేలా వారి మనసులు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే స్థలాన్ని ప్రభ వారికి ఉన్న పొలాన్ని అమ్మకానికి పెట్టాము, మంచి ధర రావాలని ప్రార్థించమని అడిగారు. మరి ఎందుకోసం నా తండ్రి అమ్మకానికి పెట్టారు మీకు మాత్రమే తెలుసు నా ప్రభ. బిడ్డలు నష్టపోకుండా, బిడ్డలు నా తండ్రి మరి ఆధారం కోల్పోకుండా నా ప్రభ మరి సరైన ధర వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ కోర్టు కేసులకు ఎవరైతే తిరుగుతున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభ న్యాయాధిపతి మీరే ఉన్నారని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా వారి పక్షాన మీరే ముందుండి నా ప్రభ మీ బిడ్డల తప్పు లేకపోతే మీరే బిడ్డల పక్షాన ఉండి బిడ్డలకు న్యాయం జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు మీ మందిరానికి నా తండ్రి సంతోషంగా వెళ్ళేలా మీ కృప భయము భక్తి కలిగి వెళ్ళేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.